హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్రతం కోసం రమాదేవి దగ్గరుండి రోజాని రెడీ చేసి తీసుకువచ్చి పీటల పైన కూర్చోబెడుతూ ఉంటుంది. రోజా అరుణ్ ఇద్దరు కూడా పీటల పైన కూర్చోగానే, అమ్మ నువ్వు మీ అమ్మగారు ఇచ్చిన చీరని కట్టుకున్నావు కదా, ఇప్పుడు మీ అమ్మగారు ఇచ్చిన చీర కట్టుకొని నువ్వు ఈ వ్రతం చెయ్యాలి అమ్మ అని పూజారి గారు చెబుతారు. అప్పుడు రమాదేవి, అయ్యో కాదు పంతులు గారు, అది నా డబ్బులతో నేను కొనిచ్చిన చీర పంతులు గారు అని రమాదేవి అంటుంది. వాళ్ళ అమ్మగారు లేరు కదా, ఈ యువరానికి తల్లిదండ్రులు ఎవరో కాబట్టి నేనే నా డబ్బులతోనే వీళ్ళకి చీర కొనిపెట్టాను, ఆ చీరనే కట్టుకుని వచ్చింది అని రమాదేవి అనడంతో, అదేంటమ్మా అమ్మగారు ఇచ్చిన చీరతోనే ఈ వ్రతం చెయ్యాలి అని నేను మరీ మరీ చెప్పాను కదా, ఏంటమ్మా ఇలా చేస్తే ఎలా అని పంతులు గారు అనడంతో అప్పుడే భ్రమర, శ్యామల నువ్వు నిన్న తల్లిగా ఒడిబియ్యం పోసావు కదా, మరి ఇప్పుడు నీ చేతులతో ఏదో ఒక చీర తీసుకువచ్చి నీ దగ్గర ఉన్న చీర తీసుకువచ్చి ఈ రోజాకి ఇవ్వు, ఆ చీర కట్టుకొని ఈ వ్రతం చేస్తుంది, వెళ్ళు శ్యామల వెళ్ళు, పాపం తనకి ఎవరు తల్లిదండ్రులు లేరు కదా అని భ్రమర అంటుంది. అప్పుడే చామంతిరా అమ్మ అంటూ శ్యామలని అవుట్ హౌస్లోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అమ్మ బీరువాలో ఉన్న ఆ చీర తీయమ్మ అని ఒక చీరని తీసి శ్యామల చేతిలో పెడుతూ ఉంటుంది. అమ్మ నువ్వు నీ చేతులతో అక్కలకి ఏమి చేయలేకపోతున్నానని బాధపడుతున్నావు కదా, ఇలాగైనా నీ చేతులతో చేసినట్టు అవుతుందమ్మా, ఈ చీర తీసుకువెళ్ళి నువ్వు అక్కకి ఇవ్వమ్మా, ఇంకేమీ ఆలోచించకమ్మా, ఆ దేవుడు ఇలా నీ చేతులతో అన్నీ జరగాలి అని ఇలా చూపిస్తున్నాడు దారి, కాబట్టి వెళ్ళమ్మా వెళ్ళు, ఇప్పుడు సంతోషంగా ఇవ్వమ్మా అని చామంతి చీరని శ్యామలకి ఇచ్చి వస్తూ ఉంటుంది. శ్యామల ఆ చీరని రోజా చేతికి ఇస్తూ ఉంటుంది. రోజా కోపంతో రగిలిపోతూ, ఛీ ఏంటి ఇప్పుడు ఈ పాత చీర కట్టుకొని నేను వ్రతంలో కూర్చొని వ్రతం చెయ్యాలా అని రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రమాదేవి చాలా చాలా సంతోషపడుతూ, చూడు ఆ చీర ఎలా ఉందో.